జయంతి సందర్భంగా నిర్మల్ జిల్లా కైసా పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో చాకలి ఐదమ్మ గారి ప్రతిమ పూలమాల వేసి కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ స్టాఫ్ మొత్తం కలిసి జయంతి కార్యక్రమం జరుపుకోవడం జరిగింది ఒక నారి ఆనాడు మనకు స్వతంత్రం కొరకు ప్రతి ఒక్కరికి వెట్టి చాకిరి నిర్మూలన తర్వాత ఆంగ్లేయుల యొక్క అరాచకాల నుండి ఆమె కాపాడిన మహానారి చాకలి ఆయలమ్మ గారు చాకలి ఐలమ్మ గారు ప్రతి చోట చూస్తుంటాము ఎక్కడ చూసినా ఆమె యొక్క ప్రతిమలను ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరూ వీర నారులుగా కావాలని మనం మన భూమి మనము మనకు ఏదైతే నిత్యవసరాలు ఉన్నాయో వాటి కొరకు పోరాటం చేయడమే ఆమె లక్ష్యంగా చేసిన ఈ చాకలి ఐదమ్మ గారికి జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలుపుతున్నాము గారి జయంతి సందర్భంగా నిర్మల్ జిల్లా ప్రైసా పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో చాకలి ఐదమ్మ గారి ప్రతిమకు పూలమాల వేసి కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ మొత్తం కలిసి జయంతి కార్యక్రమం జరుపుకోవడం జరిగింది ఒక వీర ఆ ఆనాడు మనకు స్వతంత్రం కొరకు ప్రతి ఒక్కరికి వెట్టి చాకిరి మూడన తర్వాత ఆంగ్లేయుల యొక్క అరాచకాల నుండి ఆమె కాపాడిన మహా నారి చాకలి ఐలమ్మ గారు చాకలి ఐలమ్మ గారు ప్రతి చోట చూస్తుంటాము ఎక్కడ చూసినా ఆమె ప్రతిమలను ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరూ వీర నారులుగా కావాలని మనము మన భూమి మనము మనకు ఏదైతే నిత్యవసరాలు ఉన్నాయో వాటి కొరకు పోరాటం చేయడమే ఆమె లక్ష్యంగా చేసిన ఈ చాకలి ఏలమ్మ గారికి జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలుపుతున్నాము Hãy subscribe cho